రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఎస్ఎన్ఆర్ అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నామండి. ఇక్కడైతే మిల్కింగ్ మిషన్లు ఉన్నాయని చెప్తారు, ఒకసారి అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, ఆ, నా పేరు Narender Reddy, S N R agro industry Shadnagar మనది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి different variety of milking machines available ఉన్నాయి మనకి. న్యూ ఇయర్ ఆఫర్ కింద చాలా తక్కువ ధరలో మిల్కింగ్ మిషన్ ఇచ్చే ఉద్దేశంతో మనం ఆఫర్ కింద తీసుకొచ్చామండి ఈరోజు.
ఓకే,
ఇది వచ్చేసి మన నానో మిల్కింగ్ మిషన్ అంటారు. ఇది మనకు నాలుగు నుంచి ఆరు ఆవుల వరకు పనిచేస్తుంది మనకి ఇది.
nano milking machine. ఓకే
సో దీన్ని మనము ఈజీగా ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు మనకి.
ఓకే,
సో దీనికి ఏమొస్తుంది అంటే సార్, ఇట్లా పైప్ సెట్ వస్తుంది మనకి, ఇట్లా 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 can set వస్తుంది మనకి.
pipe set వచ్చేస్తుంది,
దీంతో పాటు ఒక థర్టీ ఫీట్ పైప్ వస్తుంది మనకి.
పైప్ వస్తుంది. ఓకే
సో మిషన్కి ఇక్కడ నుంచి కనెక్ట్ చేసి ఇక్కడ ఒక ఎండ్ ఎండ్కి కనెక్ట్ చేస్తే సరిపోతుంది.
ఓకే
సో మనం ఇట్లా పట్టుకొని ఈజీగా ఎవరైనా ఇంట్లో చిన్న పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేసేటట్టు ఇట్లా చేతిలో పట్టుకొని జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసి నాలుగు సన్లకు తగిలిస్తే పాలు వచ్చేస్తుంది సార్ ఆటోమేటిక్గా. సో ఈ ఈ ఆపరేటింగ్ ప్రాసెస్ అంతా ఎట్లా చేయాలి ఏంటంటే వీడియో కాల్ అసిస్ట్ చేస్తాము.
ఓకే,
మన దగ్గర ఒక వీడియో కూడా ఉంది, ఫుల్ లెంత్ వీడియో వాళ్ళకి పంపిస్తాము ఎట్లా వాడాలి, ఎట్లా క్లీనింగ్ చేసుకోవాలనేసి. చాలా మంది ఇంకా అపోహలు ఉన్నాయి సార్, మిల్కింగ్ మిషన్ వాడితే రక్తం వస్తుంది, తర్వాత పొదుగు ఖరాబ్ అయిపోతుందేమో, ఖరాబ్ అయితే అనే ఉద్దేశం ఉంది.
అవును.
అట్లాంటిది ఏది జరగదు సార్. ఆవులకైనా గేదెలకైనా మిల్కింగ్ మిషన్ అనేది చాలా మంచిది. ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, మిల్కింగ్ milk కెపాసిటీ పెరుగుతుంది, దానికి ఆవు కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది మిల్కింగ్ మిషన్స్ వల్ల.
ఓకే
డ్యామేజ్ అనేది ఎటువంటి జరగదు. చాలామంది అంటారు రక్తం వస్తుంది, రక్తం అవన్నీ అపోహలు మాత్రమే. సో మనకి ఈ మిల్కింగ్ మిషన్ చాలామంది ఇప్పుడు కూడా వాడ వాడట్లేదు ఇంకా. చాలా తక్కువ ధరలో మనకు పదహారు వేలకే సార్, న్యూ ఇయర్ ఆఫర్ కింద పదహారు వేలకే నానో మిల్కింగ్ మిషన్ ఇస్తున్నాం మనం.
Okay,
So zero point two five H P వస్తుంది, one year unconditional warranty guarantee, piece to piece replacement ఇస్తాం సార్ ఎలక్ట్రిక్ మోటార్ పైన.
వన్ ఇయర్ వరకు అయితే piece to piece.
Piece to piece replacement ఇస్తాము.
ఓకే
ఈ పల్సేటర్ ఒకటి ఏమైనా డ్యామేజ్ అయితే తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు, ఇది ఒకటి వాటర్ పడకుండా చూసుకోవాల్సి వస్తుంది సార్ మనకి.
ఓకే, దీనిపైన అయితే వాటర్ ఇట్లా పడితే ఏ ప్రాబ్లం.
సో దీన్ని కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనం ఇంకో పల్సేటర్ ఎక్స్ట్రా ఇస్తాం సార్ మనం మిషన్ తీసుకున్నప్పుడు.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు కాస్ట్ మొత్తం ఎంత సార్ దీనికి?
నార్మల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్, ఇది మనకి పదహారు వేలు ఇచ్చేస్తున్నాం సార్, మనకి పదహారు వేలు ఇచ్చేస్తున్నాం మనం.
పదహారు వేలు. Okay
So all over A P Telangana ఎక్కడ కావాలన్నా కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్ మనకి.
ఓకే,
సో ఒకవేళ ఏపీ వాళ్ళకి కావాలంటే ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ చేయమన్నా కూడా చేసేస్తాం. బేసిక్ ట్రాన్స్పోర్ట్ అమౌంట్ తీసుకొని కార్గోలో వేస్తాం, వేసిన వన్ డే టూ డేలో వెళ్ళిపోతుంది వాళ్ళకి. సో ఇది ఒక నాలుగు నుంచి ఐదు ఆరు ఆవులకు మాత్రమే వస్తుంది సార్.
ఎన్ని ఎన్ని పశువులకు సరిపోతుంది సార్? ఎన్ని మనకి ఎన్ని? ఆరు.
చాలామంది ఏమంటారంటే నాకు రెండు గేదెలు ఉన్నాయి, గేదెలకు తక్కువ ధరలు లేదని అంటారు. గేదెలకి హార్డ్ వస్తాయి సార్, పాలు అనేది చాలా గట్టిగా వస్తాయి కాబట్టి ఈ మిషన్ కెపాసిటీ సరిపోదు.